తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ మార్చి నెల పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క గురువు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో స్తంభించి సంచారము, అలాగే కేతువు కన్యారాశిలో మరియు శని భగవానుల వారు కుంభరాశిలో సంచారము, ఇక పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశిలో శుక్రుడు, రాహువు, రవి, బుధుని యొక్క సంచార ప్రభావం వెరసి ఈ పన్నెండు రాశుల మీద ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మనము దైనందినటువంటి జీవితంలో భాగంగా పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మంచి రోజులు ఏంటి, చెడ్డ రోజులు ఏంటి, ఏ రోజుల్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, వీక్షించండి. ద్వాదశ రాశులలో భాగంగా మార్చి పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ముఖ్యంగా ఈ కన్యా రాశికి ప్రధానంగా సంపూర్ణమైనటువంటి ఎఫెక్ట్ కనబడబోతుంది. ఎందుకనంటే చాలా గ్రహాలలో మార్పు చాలా కనబడుతుంది. ముఖ్యంగా సప్తమ స్థానంలో షష్టగ్రహ కూటమి గమనించుకున్నట్లయితే గురువు కుజుని యొక్క ప్రభావము, మిగతా ఏడు గ్రహాల యొక్క ప్రభావము మొత్తము కన్యా రాశి మీదే ఉంది. ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు. కాబట్టి పాజిటివ్గా ఉండాలి జీవితం. ఇక ముందు తర్వాత అనగా గత తర్వాత వచ్చే మూడు నెలలు అనుకూలంగా ఉండాలి అంటే దేవతా అనుగ్రహాన్ని పొందక తప్పని పరిస్థితి. ఎందుకనంటే శుభ అశుభం అనగా నైసర్గిక పాపగ్రహాలు, నైసర్గిక శుభగ్రహాలు మొత్తం కూడా కన్యారాశి మీదనే కేంద్రీకృతమై ఉన్నాయి. కాబట్టి మంచి కావాలి అనుకుంటే దేవతా అనుగ్రహం పొందక తప్పని పరిస్థితి. లేదు సమస్యలు మనకు దేవుడు లేడు ఇవన్నీ ట్రాష్ అనుకుంటామా, వచ్చే సమస్యల నుంచి ఈ పాపగ్రహాల ప్రభావంలో వచ్చే సమస్యలు ఇబ్బందికరంగా మారుతాయి. ఎటువంటి సమస్యలు ఎదురవుతాయి? షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది, శని మార్పు చెందుతున్నాడు, సూర్యగ్రహణం కూడా ఈ యొక్క మీనరాశిలో మొత్తం ఎఫెక్ట్ కన్యారాశి మీద కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా దాంపత్య సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. ఏది దేవత అనుగ్రహం పొందకపోతే జరిగేటువంటి చెప్తున్నాను, దాంపత్య సమస్యలు పెరగడం కానీ, అలాగే వ్యాపార సంస్థల్లో భాగస్వాములు ఉంటారు కదా, వారి మధ్య కొన్ని ఇష్యూస్, పొరపచ్చాలు, ముఖ్యంగా ధనపరముగా మరియు సంస్థాగతంగా కొన్ని ఇష్యూస్ అనేటువంటివి ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. గుడ్డిలో మెల్లలో భాగంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి మాత్రం కొంత యోగకరమైనటువంటి పరిస్థితి, వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఎక్కువగా గోచరమవుతుంది. ఇక సమస్యలు కొని తెచ్చుకోవడం అనేటువంటిది మీ చేతుల్లో ఉంటుంది. సమస్యలు పూర్తి చేస్తూ సమస్యలు రాకుండా చేసుకోవడం కూడా మీ చేతుల్లో ఉంటుంది. జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా కన్యా రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఒకవైపు యోగాన్ని కలగజేస్తూ ఇంకొక వైపు అవయోగం. అంటే ఏంటి, మీ పట్ల మీ అంటే మీకు బాధ్యత కలిగినటువంటి స్థితిగతులు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారంలో ఉన్నట్లయితే బాధ్యతగా మెలగాల్సినటువంటి పరిస్థితి, తద్వారా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా అవుతే ఏమవుతుంది, సమస్యలు అధికంగా వస్తుంటాయి. అలాగే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మీ మీదనే అన్ని ఆధారపడి జీవించే వాళ్ళు, అంటే మీ మీద ఆధారపడి పనులు పూర్తి చేసుకునేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీరే అన్ని సమస్యల్ని పూర్తి చేయాల్సినటువంటి మనిషిగా మీరే ఉంటారు. కాబట్టి మీ మీద ఎక్కువగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించి సంయమనం పాటిస్తూ రెస్ట్కి ఎక్కువగా అవకాశం ఇవ్వండి. దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇక అన్నిటికంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా షష్టగ్రహ కూటమి, శని మార్పు, సూర్యగ్రహణం ఇవి ఉన్నటువంటి కారణం చేత కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి సంస్థాగతంగా వ్యాపారంలో కానీ వృత్తి ఉద్యోగంలో కానీ ఖచ్చితంగా మార్పులు చేర్పులు అనేటువంటివి ఉంటాయి. జీవితంలో ఆ మార్పులు మీకు మంచిగా జరగాలి అంటే మీ ఇష్టదేవత ఆరాధన, ఇష్ట దేవాలయ సందర్శనం తరచూ చేసుకుంటే మీకు పాజిటివ్ వైబ్స్ వస్తాయి. కాకపోతే లేకపోతే ఏం జరుగుతుంది, కొన్ని ఇబ్బందికర పరిస్థితులు. కాబట్టి ఇటువంటివన్నీ ఈ సమస్యల పరిష్కారం మీకు అందరికీ మంచి జరగాలనేటువంటి సదుద్దేశంతో ఈ యొక్క సూర్యగ్రహణం, షష్టగ్రహ కూటమి, శని మార్పు సందర్భంగా ఇరవై తొమ్మిదో తారీఖు రోజున సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, ధూమవతి మరియు వారాహి, కాలభైరవ హోమాలతో పాటు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి విశేషంగా పూజాది కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ముఖ్యంగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి మాత్రం ఈ సమస్యల పరిష్కారానికి ఆ పూజాది కార్యక్రమాలు తోడ్పడతాయి. ఇక పదహారో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో రోజువారీగా తెలుసుకుందాం. ముఖ్యంగా పదహారో తారీఖు రోజున సమస్యలన్నీ పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ పూర్తి చేసుకుంటారు, ఆనందకరంగా ఉంటుంది. విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారని చెప్పొచ్చు. ఇక పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. ఏదైనా ఒక చికాకుతో ఇబ్బందికర జీవితాన్ని గడపాల్సినటువంటి పరిస్థితి, ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇరవై ఇరవై ఒకటో తారీఖుల్లో రాని బాకీలు వసూలు అవ్వడము, ఇతర సహాయ సహకారాలు రావడము, మీ యొక్క అవసరాలకి తగ్గట్టుగా ఖర్చులకి తగ్గట్టుగా ఆదాయం లభించడం, తద్వారా ఆనందకరంగా జీవితాన్ని గడుపుతారని చెప్పవచ్చు. ఇక ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ ఐదు రోజుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా వాహన ప్రమాదం చోటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా వాహన మరమ్మతులకి, గృహ గృహ మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు అవుతాయి. గృహోపకరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ఇక ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో ప్రధానంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ నాలుగు రోజుల్లో ధనపరమైనటువంటి సమస్యలు పూర్తి చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో మార్పులు అనేటువంటివి ఉంటాయి. ఉద్యోగ సంబంధంగా ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు లభిస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మీ యొక్క సంతోషము గడపడానికి మీరు అనగా మీ యొక్క సమస్యలు పరిష్కరి పరిష్కరింపబడి సంతోషంగా గడపడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనగా ధనపరమైన సమస్యలు తీర్చుకుంటారు. ముప్పై ఏడో తారీఖు రోజున మాత్రం ఆకస్మికమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం గోచరమవుతుంది. ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. కాబట్టి ఏ ఏతావాత మనం తెలుసుకునేటువంటి అంశం ఏంటంటే kanya rashi వారికి కాస్త సమస్యలు అనేటువంటివి అధికంగానే ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇప్పుడు చెప్పినటువంటి విషయాల్లో అంటే మీకు ఏమైనా సందేహాలు కనుక ఉన్నట్లయితే కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ యొక్క జాతక సంబంధమైనటువంటి విషయాలకి నివృత్తి చేసుకునే మార్గాన్ని తెలుసుకోవచ్చు. అలాగే మేష మేష మిథున కర్కాటక సింహ కన్య ధనుస్సు వృశ్చిక కుంభ మీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంబంధించినటువంటి గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంది. షష్టగ్రహ కూటమి ప్రభావం కూడా ఉన్నటువంటి కారణం చేత సర్వదోష నివారణ పూజల హోమాల్లో నమోదు చేసుకునే ప్రయత్నం చేసుకుంటే సమస్య నుంచి బయటపడతారని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.